To global channel Jayanthi Amirsetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటిగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇది తెల్ల గోంగూర పచ్చడి అండి. మన పెద్దోళ్ళు, మన అమ్మమ్మలు నాయనమ్మలు ఏం కూర చేసావు వదినా అంటే తెల్ల గోంగూర పచ్చడి చేశాను అని చెప్పి అంటుంటారు కదా. తెల్ల గోంగూర చట్నీ అంత అందంగా ఉంటుందండి. వీరు నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళు ఎండు చేపలు వేసుకొని కాల్చుకొని తినేవాళ్ళు, పొయ్యిలో వేసుకొని, లేకుంటే నూనెలో వేయి నా నూ నేతితో వేయించుకొని తినేవాళ్ళు. మొదట గోంగూరను తీసుకొచ్చి రెండు కట్టలు శుభ్రంగా ఒలిసి నీళ్ళల్లో వేసి కడగాల. కడిగేసిన తర్వాత ఇది ఈజీ ప్రాసెస్, ఐదు నిమిషాల్లో అయిపోద్దండి. మన పెద్దలు చేసే గోంగూర చట్నీ అంత కమ్మగా ఉంటుంది. పిడికిడి తినేవాళ్ళు ఒక కంచం తింటారండి ఈ గోంగూర పచ్చడి వేసుకొని, అంత బాగుంటుంది. గోంగూర శుభ్రం కడిగేసి రెండు పచ్చిమిర్చి వేయాలా. రెండు పచ్చిమిర్చి తుంపైన వేసుకోవచ్చు, మామూలు పచ్చిమిర్చిలాగానే వేసుకోవచ్చు. తెల్ల గోంగూర కొద్దిగా పులుపు ఉండదండి. జస్ట్ ఎంత ఒక రెప్ప చింతపండు వేసేసేయాలి దాంట్లో. ఈ పచ్చిమిర్చి ఈ మొత్తం ఒక కడిగేసి ఒక గిన్నెలో పెట్టి, ఈజీ ప్రాసెస్, చాలా ఈజీగా బ్యాచిలర్స్ కూడా చేస్తారు, చిన్న పిల్లలు కూడా చేస్తారు. అంత ఈజీ, టేస్ట్కి అంత బాగుంటుంది. కాసిన్ని నీళ్ళు పోసేసి, కొద్దిగా నీళ్ళు పోసేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసేయాలి గిన్నె. స్టవ్ మీద పెట్టి తర్వాత మూత పెట్టేసేయాల. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించాలి దీన్ని. ఉడికించే ఉడికించేసిన తర్వాత ఉడికిపోయింది బాగా, చాలా బాగా చాలా మెత్తగా గంధంలాగా అయిపోయిందండి, మెత్తగా ఉడికిపోయింది. తర్వాత ఈ చిన్న స్టవ్ ఆఫ్ చేసేసి ఒక చిన్న రోల్ తీసుకొని, మిక్సీ ఉంటే మిక్సీలో, నేను చిన్న బుడ్డ రోల్ తీసుకొని దాంట్లో ఈ పచ్చిమిర్చి అన్నీ ఏరేసేయాలండి. ఏంటంటే గోంగూరని పచ్చిమిర్చిని విడిగా చేయాల. ఒకటికన్నా వేసుకోవచ్చు, కానీ మెత్తగా మెదిగిపోతే బాగుండదు. రెండు వేరు చేసేసి చిన్న రోలు తీసుకొని ముందర ఉల్లిపాయలు కచ్చాపిచ్చిగా దంచుకోవాలా. ఉల్లిపాయలు కచ్చాపిచ్చిగా దంచుకుంటేనే బాగుంటుంది. ఆ ఉల్లిపాయ పంటి కింద పడతా ఉంటే అంత బాగుంటుందండి. తర్వాత ఈ కచ్చాపిచ్చిగా పచ్చిమిర్చిని దంచి పక్కన పెట్టేసేయాల. పక్కన పెట్టేసేసిన తర్వాత దీంట్లో ఈ ఈ ఈ తెల్ల గోంగూర అంత మంచిది, ఒంటి ఆరోగ్యానికి చాలా మంచిది. విడిగా తోటలు వేసేవాళ్ళు విలేజీలో ఎక్కువగా తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర రియాలిటీగా దొరుకుద్ది. తెల్ల గోంగూర ఎక్కడో దొరకదండి, కొద్దిగా ఎక్కడో దొరుకుద్ది తెల్ల గోంగూర, విలేజెస్లో దొరుకుద్ది. తర్వాత కచ్చాపిచ్చిగా దంచుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలా ఉల్లిపాయని. తర్వాత ఈ పచ్చిమిర్చి అదే రోట్లో ఈ పచ్చిమిర్చి వేసి ద దంపుకోవాలి, బాగా దంచాలి దాన్ని. అది బాగా పచ్చిమిర్చి మెదిగిపోయిన తర్వాత ఈ గోంగూర కూడా ఎత్తి ఈ గోంగూర కూడా దాంట్లో రోట్లో ట్రాన్స్ఫర్ చేసుకుని దంచుకోవాలండి గోంగూరని. ఇగో బాగా మెదిగిపోయింది చూడండి, మెత్తగా మెదిగిపోయింది, పచ్చిమిర్చి మెత్తగా మెదగాల. తర్వాత గోంగూర వేసుకొని ఈ గోంగూర వేసుకొని గోంగూరని ఉప్పు వేయకూడదు. ఉప్పు వేస్తే మనకి కొద్దిగా జిగటు జిగటు ఉంటుంది కదా గోంగూర, జిగుటు ఎక్కువ ఉంటుంది కదా. ఉప్పు ఎక్కువ వేసావు ఉప్పు వేసామనుకుంటే కొద్ది కాస్త కొద్దిగా అవుద్ది, అప్పుడు బాగా ఉండదు. ఇప్పుడు ఇప్పుడు మొత్తంగా మెదిగిపోయింది. మెత్తగా మెదిగిపోయిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని, రుచికి తగ్గ ఉప్పు వేసుకొని ఈ ఉల్లిపాయలు కూడా దాంట్లో వేసేసేయాలి. ఉప్పు ఉల్లిపాయలు కచ్చాపిచ్చిగా దంచుకున్నాం కదా, ఆ ఉల్లిపాయలు కూడా దాంట్లో వేసేసుకుంటే ఆ ఉల్లిపాయలు అబ్బో ఎంత బాగుంటుందండి ఈ పచ్చడి. తింటూ ఉంటే తినాలా అనిపిస్తుంది, అంత బాగుంటుంది, టేస్టీ చాలా బాగుంటుంది. ఏమి నూనె లేదు, నూనె ఆయిల్ లేకుండా, ఏ తాలింపు గింజలు లేకుండా అంత టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ. Super tasty chutney ready. తెల్ల గోంగూర చట్నీ రెడీ అయిపోయింది. తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కాసింత వేడేడి అన్నం వేసుకొని కాసింత నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది అబ్బా అంత రుచికుంటుందండి. ఆంధ్రుల శతపాకం గోంగూర, ఈ తెల్ల గోంగూర, అందులో తెల్ల గోంగూర ఇంకా టేస్ట్ అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. నీకు దీంట్లోకి పెద్దోళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఈ గోంగూర చట్నీ చేసుకొని నాన్ వెజ్ తినేవాళ్ళండి. కొద్దిగా వెండి చేపలు తీసుకొని పొయ్యిలో వేసుకొని కాల్చుకొని తినేవాళ్ళు, వేపుకొని తినేవాళ్ళు. దీంట్లో అంత బిర్యానీలోకి బాగుంటుంది, అన్నిట్లోకి ఈ గోంగూర బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.